ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈరోజు మనం డానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో ఉన్న అద్భుతమైన విశ్వాస కథను గుర్తు చేసుకుందాం. బబులోను రాజైన నెబూకద్నెజరు ఒక మహా బంగారు విగ్రహాన్ని నిర్మించి దేశంలోని ప్రతివారూ దానికి నమస్కరించాలి అని ఆజ్ఞ ఇచ్చాడు.
Let all who stand before this image humble themselves and obey the law.
సంగీతం వినిపించగానే అందరూ మోకాళ్ల మీద పడిపోయారు. కాని
Bow down before the golden image.
ముగ్గురు యువకులు Shadrach, Meshach, Abednego మాత్రం నిలబడ్డారు. ఎందుకంటే వారు మనుష్యుల ఆజ్ఞ కంటే దేవుని ఆజ్ఞ గొప్పదని నమ్మారు.
You dare defy the king's command.
రాజు వారిని పిలిచి, నన్ను ఎదిరిస్తారా?
They must be stopped.
అగ్నికుండలో వేస్తాను, అప్పుడు మీ దేవుడు ఏమి చేయగలడు అని బెదిరించాడు.
You refuse to obey the decree. It is them.
అప్పుడు వారు చెప్పిన మాటలు విశ్వాసానికి శిఖరమై నిలిచాయి.
They stand against the council.
మా దేవుడు మమ్మల్ని రక్షించగలడు.
You dare defy my explicit command?
అయినా రక్షించకపోయినా మేము మీ దేవతలకు నమస్కరించము. ప్రియులారా, ఇది సాధారణ ధైర్యం కాదు, ఇది సంపూర్ణ విశ్వాసం, ఫలితం మీద ఆధారపడని నమ్మకం.
If you do not bow down and worship, you shall be cast into this blazing furnace.
రాజు కోపంతో అగ్నిని 7 రెట్లు వేడెక్కించాడు. బలమైన సైనికులు వారిని అగ్నిలో వేశారు. కాని ఆశ్చర్యమేమిటంటే అగ్ని సైనికులను చంపింది, దేవుని పిల్లలను మాత్రం తాకలేదు. రాజు చూసి ఆశ్చర్యపోయాడు. ముగ్గురిని కట్టలేదా? కాని నలుగురు నడుస్తున్నారు అన్నాడు. ఆ నాలుగవవాడు దేవుని దూత. అగ్నిలో దేవుడు వారితోనే ఉన్నాడు. వారు బయటికి వచ్చినప్పుడు వారి జుట్టు కాలలేదు, వస్త్రాలు కాలలేదు, అగ్ని వాసన కూడా లేదు. అప్పుడు రాజే ప్రకటించాడు, ఇలా రక్షించగల దేవుడు ఎవ్వరూ లేరు. ప్రియులారా, నేడు మనం కూడా అగ్నిలాంటి పరిస్థితుల్లో ఉన్నామా? భయం, ఒత్తిడి, రాజీపడమనే లోకం మాటలు వినిపిస్తున్నాయా? గుర్తుంచుకోండి, విశ్వాసంతో నిలబడితే దేవుడు అగ్నిలో కూడా మనతో నడుస్తాడు.
Behold this divine light, a sign of our eternal victory.
Amen.
Let it be known that from this day forward we are united under the sacred light. Let it be known that from this day forward we are united under the sacred light.